Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన నూతన నిబంధన పాఠ్యభాగము ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనము. నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవునికి విధేయులైన వారికి తప్పక బహుమానం ఉంటుంది. అటు వారు జీవ కిరీటమును పొందుదురని దేవుడు తెలియజేస్తూ ఈ యొక్క మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, క్రైస్తవ జీవితమనున్నది శ్రమలతోనూ హింసలతోనూ కూడుకున్నది గనుక నేడు నీ విశ్వాస జీవితంలో అనేకమైన శ్రమలను నీవు అనుభవిస్తున్నావా? అయితే నీవు బాధపడక, దిగులు పడక ప్రభువుకు నమ్మకముగా నీవు జీవించినట్లయితే ఆయన నీకు జీవ కిరీటాన్ని ఇస్తానని ఒక వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నీకు జీవ కిరీటం ఇవ్వాలంటే మొదటిగా నీవు దేవుణ్ణి విశ్వసించాలి, రెండవదిగా నీవు దేవుని కొరకు విడిచిపెట్టాలి, మూడవదిగా నీవు దేవునికి విధేయత చూపాలి. ఎవరైతే దేవుణ్ణి విశ్వసించి ఆయనకు ఇష్టం లేని వాటిని విడిచిపెట్టి ఆయన కొరకు విడిచిపెడతారో, ఆయన యందు విధేయత చూపుతారో దేవుడు వారికి జీవ కిరీటాన్ని ఇస్తానని ఒక వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, హింసలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవునికి నమ్మకముగా జీవించినట్లయితే నీకు జీవ కిరీటం ఇస్తానని ఈ దినాన్న దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనక, మాట తప్పని వాడు, నిన్న నేడు నిరంతరం ఏకనీతిగా ఉన్నవాడు గనుక ఆయన ఇచ్చే జీవ కిరీటాన్ని పొందుకునేలాగన అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదనని నీ యొక్క వాక్యము ద్వారా మాతో వాగ్దానము చేసిన దేవా, నీవిచ్చే జీవ కిరీటాన్ని పొందుకొనులాగున అట్టి జీవితాలు మేము కలిగి జీవించడానికి నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.